హాయ్ ఫ్రెండ్స్, సింధూర కేశవ చెప్పిన మాటలు గుర్తు చేసుకొని డైరీ చదవడానికి సిద్ధమవుతుంది. శ్రీరాములు గదిలో లేనప్పుడు సింధూర డైరీ చదవడానికి శ్రీరాములు గదికి వస్తుంది. డైరీని తీసుకొని చదువుతుంది. విజయమ్మ కండ్లల్లో ఆనందం చూడడం కోసం చెంచలమ్మ కన్న బిడ్డైన చంటిని విజయమ్మ కొడుకు అని సత్యవతి చేత అబద్ధం చెప్పించాను అని సింధూర శ్రీరాములు రాసిన డైరీని చదవగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది. సత్యవతి దగ్గరికి వస్తుంది సింధూర. అత్తయ్య, చంటి ఎవరు, విజయమ్మ గారి కొడుకేనా అని అడుగుతుంది సత్యవతిని. సత్యవతి అవునమ్మా అంటుంది. అబద్ధమని గట్టిగా అరుస్తుంది సింధూర. చంటి విజయమ్మ గారి కొడుకు కాదు, తను చెంచలమ్మ గారి కొడుకు అని సింధూర చెప్పగానే ఈసారి సత్యవతి షాక్ అవుతుంది, సింధూరకి తెలిసిపోయింది అని. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.